Welcome to our channel My Telugu Talks.
మనం తరచూ వింటూ ఉంటాం కుంభమేళా గురించి. ప్రపంచంలోని అతిపెద్ద కుంభమేళా ఉత్తరప్రదేశ్లోని prayagrajలో ప్రస్తుతం జరుగుతుంది. సామాజిక పరంగా, ధార్మిక పరంగా యావత్తు ప్రపంచంలో ఆధ్యాత్మిక భావాలను నింపేటువంటి ఒక మహత్తర కార్యక్రమం ఇది. గతంలో హైయెస్ట్ ఇరవై కోట్ల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనగా ఈసారి నలభై ఐదు కోట్ల మంది హాజరు అయ్యే అవకాశం ఉందని అంచనాలున్నాయి. మొదటి రెండు మూడు రోజుల్లోనే ఐదు కోట్ల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి hindu భక్తులతో పాటు ఇతర మతస్థులు కూడా హాజరవుతున్నారు. నలభై ఐదు కోట్లంటే ప్రపంచంలోనే కొన్ని దేశాల జనాభా కంటే కొన్ని రేట్లు ఎక్కువ. ఇండియా మరియు చైనా దేశాలను పక్కన పెడితే ప్రపంచంలో మూడవ స్థానంలో ఉన్న యుఎస్ జనాభా కంటే కూడా కుంభమేళా ఈ కార్యక్రమంలో హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు కుంభమేళా అంటే ఏమిటి, ఎవరు చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు, దానికి ఉన్న ప్రాముఖ్యత ఈ వీడియోలో తెలుసుకుందాం. hindu సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాల్లో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కూడా కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్లకు ఒక్కసారి హరిద్వార్ లేదా prayagrajలో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు రెండు వేల పదమూడు సంవత్సరంలో prayagrajలో మహాకుంభమేళా నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు పదమూడు జనవరి ఇరవై ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఇరవై ఇరవై ఐదు వరకు మహాకుంభమేళా నిర్వహించనున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. hindu మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యతలేంటి, కుంభమేళా చరిత్ర రహస్యాల గురించి ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళా స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగర మథనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెప్తారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలను చూడొచ్చు. వీరి తర్వాత ఆది శంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలా మంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. hindu పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మదనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషయం, అమృతం వంటివి బయటకొచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలు, రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయోగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలసం దాచాడు. సూర్యదేవుడు కలసాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాల కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళ నాడు చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలా మంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగరాజ్లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదకు ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అదే విధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా hindu గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒకే రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. Thirteenth January twenty twenty five Pushya Purnima, fourteenth January twenty twenty five Makar Sankranti, twenty ninth January twenty twenty five Mauni Amavasya, third February twenty twenty five Vasanta Panchami, twelfth February twenty twenty five Magha Purnima, twenty sixth February twenty twenty five Mahashivratri రోజున కుంభమేళ చివరి పుణ్యస్నానం ముగుస్తుంది.